చిత్రపటంలో చూపించిన ఏబీసీకి పదార్థం మీద స్పృహ ఉండడం ఒక రకమైన స్థితి అయితే, శక్తి మీద స్పృహ ఉండడం మరొక స్థితి. శక్తి అంటే విశ్వశక్తి అంటే పరమాత్మ, పదార్థం అంటే ప్రపంచం. ఏబీసీకి పదార్థం మీద స్పృహ ఉంటే శక్తి మీద ఉండదు, లేదా శక్తి మీద ఉంటే పదార్థం మీద ఉండదు. అంటే శక్తి దృక్పథం ఉంటే పదార్థ దృక్పథం ఏర్పడదు, లేదా పదార్థ దృక్పథం ఉంటే శక్తి దృక్పథం ఏర్పడదు. ఇవే చిత్రపటంలో చూపించిన ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ ముందు ఉండే రెండు దారులు. ఏబీసీకి పరమాత్మ లేదా విశ్వశక్తి యొక్క స్పృహ ఉండకపోతే అది ఏబీసీకి నిద్ర అంటుంది భగవద్గీత. ఆ నిద్ర అంటే పరమాత్మ యొక్క స్పృహ లేని స్థితి నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి, కళ్ళు తెరిచిపోయే నిద్ర. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఆ రెండిటి గురించి తర్వాత వివరిస్తాను. ఇక మూడవది, కళ్ళు మూసుకొని కలలు కంటూ పోయే కలత నిద్ర. ఇక నాలుగవది, కళ్ళు మూసుకొని కలలు లేకుండా పోయే గాఢ నిద్ర. ఈ నాలుగు సందర్భాలలో కూడా ఏబీసీకి విశ్వశక్తి అంటే పరమాత్మ యొక్క స్పృహ ఉండదు. పైన ఉన్న చిత్రపటం గమనించండి. ద్వితీయ మనసులో సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు మరియు నన్ను అనే స్వార్థభావం. డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు, మరియు జి అంటే ధ్యాన సమాచారం మరియు ధ్యాన కోరిక ఉంటాయి. డి మరియు జీలో ఉండే సమాచారం ప్లస్ కోరికలను రెండు భాగాలుగా విభజించవచ్చు. అవి ఉపరితలంలో ఉండేవి మరియు అట్టడుగున ఉండేవి అని. మెలకువలో ఉండి ప్రపంచంలో తిరుగుతూ ఉన్నప్పుడు ద్వితీయ మనసులోని డి యొక్క ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను అంటే D1ను సంప్రదిస్తూ పనులు చేస్తూ ఉంటాము. ఇలా ఏబీసీ అంటే మనిషి D1ను రోజంతా సంప్రదిస్తూ పనులు చేస్తూ ధ్యాన కోరిక అంటే జి మరియు ధ్యానం ద్వారా చేరే హృదయం అంటే హెచ్ యొక్క స్పృహ లేకుండా ఉండడమే కళ్ళు తెరిచిపోయే మొదటి రకం నిద్ర అంటుంది భగవద్గీత. మెలకువలో ఉన్నప్పుడు D1ను సంప్రదిస్తూ పనులు చేస్తూ ఉన్నా మరియు పనులు చేయకుండా ఉన్న D1ను సంప్రదించడం తప్పనిసరి. ఇక కళ్ళు తెరిచిపోయే రెండవ రకం నిద్ర అంటే ఏ పని చేయకుండా నిరంతరంగా D1లోని విషయాల గురించి ఆలోచిస్తూ ఉండడం. దీనిని కళ్ళు తెరిచికనే పగటి కల అంటాం. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో కూడా మనిషికి హృదయం యొక్క స్పృహ ఉండదు. దీనిని కూడా నిద్రే అంటుంది భగవద్గీత.
ఇక కళ్ళు మూసుకొని పడుకోవడానికి సిద్ధమవుతున్నప్పుడు ఏబీసీ అంటే మనిషి, ఎఫ్ అంటే ప్రపంచమును వదిలిపెట్టేందుకు, ఈ అంటే జ్ఞానేంద్రియాలను మూసుకొని, తర్వాత D1ను వదిలిపెట్టి, తర్వాత అదే డిలోని అట్టడుగు పొరల్లోని సమాచారంను అంటే D2ను చదువుతూ చివరికి దానిని కూడా విడిచిపెట్టి తర్వాత సి మరియు బిలను కూడా వదిలి గాఢ నిద్రలో పడిపోతుంది. ఇది నాలుగో రకం నిద్ర. అప్పుడు అతడికి ప్రపంచ స్పృహ ఉండదు మరియు ధ్యాన కోరిక ద్వారా చేరే హృదయం యొక్క స్పృహ కూడా ఉండదు. ఈ వరుస క్రమంలో మనిషి పనులు చేస్తున్న మెలకువ స్థితి నుంచి గాఢ నిద్రాస్థితిలోకి వెళ్తాడు. ఈ స్థితిలో బిలో ఉండే మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలు మరియు అహంను విడిచి ఆత్మ ఒంటరిగా ఉండిపోతుంది. తర్వాత గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చే ముందు కూడా ఆత్మ అంటే ఏ ప్రాథమిక మనసును మరియు అహంలను పట్టుకొని ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మగా మారి తర్వాత D2ను చదువుతూ తర్వాత D1లోకి వచ్చి ప్రపంచ వ్యవహారాలు చేస్తూ ఉంటాం. అదే మెలకువలోకి రావడం. ఇక మూడవ రకమైన నిద్ర గురించి చెప్తాను. ఏబీసీ మెలకువ నుండి నిద్రలోకి వెళ్లే వరుస క్రమంలో D1ను వదిలిన తర్వాత మరియు గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చే ముందు ఏబీసీ కలిసి వచ్చేది D2లోకే. ప్రాపంచిక నేను D2తో ఉండడమే మూడవ రకమైన నిద్ర. అది కలల నిద్ర లేదా కలత నిద్ర. ఇక నాలుగవ రకమైన గాఢమైన నిద్రలో ఏబీసీ అంటే ప్రాపంచిక నేను పూర్తిగా ఐదు జ్ఞానేంద్రియాలను, ద్వితీయ మనసు పుస్తకంలోని ఉపరితలం మరియు అట్టడుగు పొరల్లో ఉన్న జ్ఞాపకాలను, అహంను మరియు బాధ్యతల పుస్తకమును అంటే ప్రాథమిక మనసును చదవడం మానేసి శుద్ధ శక్తి స్వరూపంగా ఉండిపోతుంది. ప్రపంచ స్పృహ లేని మరియు పరమాత్మ అంటే హృదయం యొక్క స్పృహ లేని గాఢ నిద్రలో వచ్చే ఈ స్థితి తాత్కాలిక స్థితి. ఈ తాత్కాలిక స్థితిలో ఆత్మ రోజంతా పనిచేసి కోల్పోయిన శక్తిని తిన్న ఆహారం నుండి పొందుతుంది. ఆ తర్వాత ఉదయమే నూతన శక్తితో లేస్తుంది. గాఢ నిద్రలో అందరి ప్రవర్తన ఒకే రకంగా ఉంటుంది. అంటే అప్పుడు అందరిలో మూడు బాధ్యతలు ఉండవు, ఆరు చెడు గుణాలు ఉండవు, ఆరు కోరికలు ఉండవు, ప్రపంచానికి స్పందించడం ఉండదు. కానీ మెలకువ తర్వాత అందరి ప్రవర్తన వేరువేరుగా ఉంటుంది. అంటే అందరిలో ఒకే రకంగా ఉండే పరిశుద్ధమైన ఆత్మ మెలకువలో ప్రాథమిక మనసును మరియు ద్వితీయ మనసును చదివి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంతో వ్యవహరిస్తుంది.
అందరిలో వేర్వేరుగా ఉండే ప్రాథమిక మనసు వల్ల మరియు ద్వితీయ మనసు వల్ల మరియు ఎదురుగా ఉండే వేర్వేరు ప్రపంచ పరిస్థితుల వల్ల అందరి ప్రవర్తన వేర్వేరుగా ఉంటుంది. ఇక ఐదవ రకం నిద్ర యోగ నిద్ర. ఇది ఎవరికి కూడా పుట్టుకతో వచ్చేటువంటిది కాదు. అది ధ్యాన సాధనతో వచ్చే నిద్ర. దాన్నే తురీయం లేదా సమాధి స్థితి అంటారు. కానీ భగవద్గీత దీన్నే అసలైన మెలకువ లేదా ఆధ్యాత్మిక మెలకువ అంటుంది. ఎందుకంటే ఈ మెలకువలో హృదయం యొక్క స్పృహ ఉంటుంది. అంటే హృదయం ద్వారా ప్రకటితమయ్యే విశ్వశక్తి లేదా పరమాత్మ స్పృహ ఉంటుంది. అందుకే దీనిని ఆధ్యాత్మిక మెలకువ అంటారు. ఈ స్థితిలో ప్రాపంచిక నేను ప్రాథమిక మనసు పుస్తకాన్ని మరియు ద్వితీయ మనసును చదవడం విడిచి శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోయి కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూస్తూనే హృదయంలో స్థితమై ఉంటుంది. ఇది శాశ్వతమైన స్థితి. ఈ స్థితిలో అది శాశ్వత శాంతి ఆనందాలతో ఉంటుంది. పుట్టుకతో అందరూ కూడా మిగతా నాలుగు నిద్రల ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటారు. మొదటి రకం, రెండవ రకం నిద్ర ఆయన కళ్ళు తెరిచి నిద్రపోవడం వల్ల ప్రాపంచిక గెలుపులు మరియు ఓటములు పొందినా శాశ్వత శాంతి ఆనందం దొరకవు. ధ్యానం చేయడం కూడా ఇతర పనులలాగే ఒక పని. ఆ సాధనా కాలంలో ఆ పనికి సంబంధించిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు అవసరమే. ధ్యాన సాధన చేస్తూ ఉంటే మూడు దశలలో కలిగే లాభాల గురించి ఇదివరకు చెప్పబడింది. ధ్యానం చేస్తూ ఉంటే D1 మాయమై D2 అంటే కలల నిద్ర, అంటే కలత నిద్ర కూడా నెమ్మదిగా తగ్గిపోతూ చివరికి పూర్తిగా మాయమైపోతుంది. గాఢ నిద్ర తీవ్రత మరియు సమయం కూడా పెరుగుతుంది. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.